జగనన్నకు చెబుదాం స్పందన కార్యక్రమంలో వచ్చిన అర్జీలకు అత్యధిక ప్రాధాన్యతతో నిర్దేశిత గడువులోపు పరిష్కరించాలని, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువత ఓటరుగా నమోదు చేసుకుని తమ ఓటు హక్కు తప్పకుండా వినియోగించుకోవాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ పేర్కొన్నారు. సోమవారం ఉదయం గూడూరు రెవెన్యూ డివిజనల్ అధికారి వారి కార్యాలయంలో డివిజన్ స్థాయి జగనన్నకు చెబుదాం స్పందన కార్యక్రమంలో Tirupati జిల్లా కలెక్టర్ లక్ష్మీశ పాల్గొని పలు ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుండి వినతులను స్వీకరించి అక్కడే ఆన్లైన్లో నమోదు చేయించి పరిష్కరించడానికి ఆదేశాలు జారీ చేశారు. వీరితో పాటుగా ఆర్డీఓ గూడూరు కిరణ్ కుమార్ అర్జీదారుల నుండి వినతులు తీసుకున్నారు. ఈ సందర్భంగా గూడూరు పట్టణానికి చెందిన మద్దలి మస్తానయ్య పోలియో బాధితులు ట్రైసైకిల్ లేదని అంత్యోదయ కార్డు కోసం విన్నవించగా కేవలం రెండు గంటల్లో సదరు విభిన్న ప్రతిభావంతునికి ట్రైసైకిల్ అందజేసి కలెక్టర్ లక్ష్మీశ తమకు పేదల పట్ల, అర్జీదారుల సమస్యల పరిష్కారం పట్ల అంకితభావాన్ని వ్యక్తం చేశారు. అంత్యోదయ కార్డు తహసీల్దార్కు సూచించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అధికారులందరూ బాధ్యతగా ప్రజా సమస్యలను పరిష్కరించే దిశగా సానుకూల దృక్పథంతో పనిచేయాలని అన్నారు. నిర్ణీత కాల వ్యవధిలోపు ప్రజల అర్జీలకు అర్థవంతంగా పరిష్కారం చూపాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. నిబంధనల మేరకు పరిష్కరించగలిగిన అర్జీలను త్వరితగతిన పరిష్కరించాలని, నిబంధనల పరిధిలో లేని పరిష్కరించలేని వాటిని అర్జీదారులకు స్పష్టంగా వివరించాలని తెలిపారు. సంక్షేమ పథకాలకు సంబంధించిన గ్రీవెన్స్లు చాలా తక్కువగా ఉన్నాయని, ఎక్కువగా రెవెన్యూ అంశాలపై అర్జీలు వస్తున్నాయని, నిబంధనలకు విరుద్ధంగా రెవెన్యూ రికార్డులలో సంబంధిత హక్కుదారుని పేరు కాకుండా వేరే వ్యక్తుల పేర్లు ఎక్కించడం వంటి తప్పిదాలు చేస్తే కఠిన చర్యలు ఉంటాయని అధికారులను హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న రీసర్వే ద్వారా రైతులకు వారి భూ హద్దులు పక్కాగా ఉండేలా వివాదరహిత యాజమాన్య భూ హక్కు పత్రాలు అందించడం జరుగుతుందని తెలిపారు. అలాగే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క యువత ఓటరుగా నమోదు చేసుకుని రానున్న సార్వత్రిక ఎన్నికల్లో తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో డిఎల్డిఓ వాణి, వివిధ శాఖల జిల్లా, డివిజన్, మండల స్థాయి అధికారులు, ఎంపీడీఓ, తహసీల్దార్లు తదితర అధికారులు పాల్గొన్నారు.
నాకు స్కీమ్స్ రాలేదు, బెనిఫిట్స్ రాలేదు, ఇటువంటివి కన్నా ల్యాండ్ ఇష్యూస్ ఎక్కువ ఉన్నాయని నా దృష్టికి వస్తూ ఉంది. ఇక్కడ రెవెన్యూ అథారిటీస్ అందరినీ పిలిపించాను, తహసీల్దార్ కూడా చెప్తున్నాను. సో ఎక్కడ కూడా రూల్స్కి వ్యతిరేకంగా అడంగల్ ఆన్లైన్ ఆన్లైన్ మార్పులు చేర్పులు చేయడం కానీ, లేదా బెనిఫిషరీకి అంటే ల్యాండ్ ఓనర్కి తెలియకుండా ఆ రికార్డ్ మార్చడం కానీ కనుక మన దృష్టికి వస్తే వెంటనే కఠిన చర్యలు ఉంటుందని తహసీల్దార్కి ఇప్పుడే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఎక్కడైనా అటువంటి ఇబ్బందులు ఎక్కడైనా ఉంటే దయచేసి స్పందనలో పెట్టండి పబ్లిక్ కూడా. ఇది ఇప్పుడు రీసర్వే కూడా చేస్తున్నాం విస్తృతంగా రాష్ట్ర వ్యాప్తంగా, కాబట్టి రీసర్వేలో మీ హక్కులు, సో మీ భూమి హక్కులు మీకు చేకూర్చడం జరుగుతుంది. ఎక్కడైనా డివియేషన్ ఉంటే ఇబ్బంది జరుగుతూ ఉందంటే అక్కడ ఉన్న తహసీల్దార్స్ కానీ లేదా ఆర్డీఓ కానీ లేదా నాకు కానీ ఎంత చేస్తే కంపల్సరీగా దాన్ని వెరిఫై చేయించి సో మీ మీ రైట్ ప్రకారంగా మీకు ఒరిజినల్ ఏదైతే హక్కులు ఉన్నాయో దాని ప్రకారంగా భూమిని మీకు చూపించడం జరుగుతుంది.